హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే పెద్దల పండుగ అండి. అంటే పెద్దవాళ్ళకు మేము వండి పెట్టుకుంటాము, మా అత్తయ్య మా మామయ్యకి. ఇవాళ అయితే ఆ బ్లాగ్ కంటిన్యూ అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవాళ నా బర్త్డే కూడా అండి. అయినా కానీ నేను సెలబ్రేషన్ చేసుకుంటలేను, ఎందుకంటే ఈ రోజు అయితే కొత్త బట్టలు ఏదైనా కానీ వేసుకునేది ఉండదు. అందుకోసమే నేనైతే చేసుకుంటలేనండి. రేపైతే నేను చేసుకుంటాను నా బర్త్డే. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది.
ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
ఇగో చూడు, ధనియాలు వేయించినాం కదా, రేపు పండుగ కదా ఫ్రెండ్స్. ఈ ధనియాలు అయితే మంచిగా ఎండబెట్టి మంచిగా ఫ్రై చేసి ఇదైతే మిక్సీ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. రేపు వంటల్లోకి అయితే ఇవాళ సాయంత్రం కూడా కొద్దిగా నాకు యూజ్ అవుతాయండి. చూడండి,
రేపు పండగ అని ఈరోజు అన్ని మసాలాలు అయితే రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంట్లో పని అయితే అయిపోయింది, లంచ్ అయితే చేసేసాము. ఇంకా మా మమ్మీ అయితే ఈ పని అయితే పెట్టేసుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ అయితే ధనియా పౌడర్ అయితే చేసేసుకుంటున్నారు.
మంచిగా మిక్సీ పట్టి పెట్టేద్దాం.
సరే
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మసాలాలన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. చూడండి,
బిర్యానీ మసాలా అది,
ఇది బిర్యానీ మసాలా,
గరం మసాలా అది,
ఇది గరం మసాలా, ఇది ధనియాల పొడి. ఈ మసాలాలు అయితే అన్నీ పట్టి పెట్టేశానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ సామాన్లు అన్నీ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ సర్దుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ వంట చేసుకొని తర్వాత చూద్దామని అయితే ఇవైతే పక్కన పెట్టేసాం. ఇవి మా పెద్దమ్మ తెచ్చి ఉండే అనమాట. ఇదైతే సేమియాలు చేయాలి ఇప్పుడు. ఇది ఈవినింగ్ అయిపోతే చేస్తాము, కొద్దిగా cooking పని అయిపోతే. అయితే చూడండి, మా మదర్ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్ చేసుకుంటారంట. ఇక్కడైతే మటన్ అయితే తెచ్చున్నారు. సో మటన్ కర్రీ ఇంకా బగారా రైసా చేయాలి ఇప్పుడు.
బగారా రైస్
నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నావు?
అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుందాం.
సరే అయితే చూడండి, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నారు మా మదర్ అయితే. ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసుకున్నారు. ఇక్కడ సాల్ట్, దొడ్డుప్పు, అల్లం వెల్లుల్లి మిక్సీలో అయితే వేసేసుకుంటున్నారు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా పాప డ్రై ఫ్రూట్స్ కోస్తుందండి. చూడండి, ఏం చేస్తావు ఈ డ్రై ఫ్రూట్స్తోని?
దమ్కా సేమియా చేస్తున్నాం.
దమ్క సేమే చేసేదంట ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, గోంగూర మొత్తం తీస్తుందండి మా పద్మ అయితే. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ స్టవ్ మీద పెట్టేశాను. ఇవైతే రేపటి కోసం సామాన్లు అండి అన్నీ.
ఫ్రెండ్స్ ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. చూడండి, ఇక్కడైతే మా మదర్ అయితే ఈవినింగ్ కోసం అయితే బియ్యం అయితే వేసుకుంటున్నారు. వంట అయితే స్టార్ట్ చేశారనమాట.
అమ్మా
ఇక్కడైతే టీ అవుతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏం మమ్మీ అది?
Curry, mutton curry. చూడండి ఫ్రెండ్స్, వంటలు అయితే అవుతున్నాయండి. ఇప్పుడైతే టీ వేసి ఇచ్చి ఇంకా నెక్స్ట్ మనం అన్నం కూడా చేసుకోవాలండి.
ఓకే చూడండి, ఇక్కడైతే మా మదర్ అయితే టీ పెట్టిచ్చారు. రస్క్ అయితే తెచ్చుండే అనమాట, తిందామని చెప్పి అయితే ఓపెన్ చేస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే కర్రీ అవుతుంది కదా ఇందాక. ఇప్పుడైతే ఇక్కడ అన్నానికి అయితే మసాలా అయితే రెడీ చేసుకుంటున్నారు. ధనియాలు అయితే వేయించుకుంటున్నారు. దాంట్లో వెల్లుల్లి అయితే వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటారు. ఇక్కడైతే చూడండి రైస్ అయితే నానబెట్టేశారు. కరివేపాకు అవన్నీ అయితే రెడీ చేసుకున్నారు. కర్రీ అయిపోయిందా మమ్మీ?
కారం వేద్దాం, ఇంకా ఉడకాలి కదా కొద్దిగా.
చూడండి ఇందాక చూపించారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టేశారు. చూడండి నిమ్మకాయలు అయితే తెచ్చిచ్చారనమాట పద్మత్తమ్మ. వాళ్ళ ఇంట్లో చెట్టు అయితే ఉంది. రేపు బిర్యానీకి అయితే సరిపోతాయేమో, లేకపోతే ఇంకొన్ని తెస్తా అని అయితే చెప్పారు. ఇక్కడ ఊర్లో అయితే ఎవరో ఒకరు ఏదో ఒకటి అయితే తెచ్చిస్తూ ఉంటారు. కరివేపాకు, నెక్స్ట్ నిమ్మకాయలు, చింత చిగురు, మునక్కాయలు, ఇవైతే ఈ ఊర్లో ఫ్రీగానే దొరికేస్తాయి మాకైతే. చూడండి ఇక్కడైతే కర్రీ అయితే కారం అయితే వేసుకుంటున్నారు. మటన్ అయితే ఉడికిందంట, మంచిగా బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నారు. రెసిపీ అయితే ఏం షేర్ చేస్తలేము. ఇప్పుడు ఎమ్మటే అయిపోతే మా డాడీ వాళ్ళు వచ్చి అయితే ఫాతియా ఇచ్చేస్తారు. అందుకే మా మదర్ అయితే చూడండి హడావుడిగా అయితే వంట అయితే చేసేస్తున్నారు. వంట చేసిన తర్వాత మళ్ళీ సేమియా చేయాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి.
నువ్వు నైట్ నిద్రపోవాలన్నా వద్దా?
ఏమో నీ ఇష్టం. పొద్దున్న 7కే అంట నమాజు, ఇంట్లో ఇంకా 6కి వెళ్ళిపోవాలి వాళ్ళు.
ఎవరికైనా
నువ్వు అయితే నువ్వు ఎన్నింటికి లేవాలి రేపు?
నాలుగా మూడా? అసలు నిద్రపోవద్దా చెప్పు?
4ంటికి లేవాలి.
నువ్వు ఎప్పుడు లేస్తావు చెప్పు?
నేను నీ వెనకాల లేస్తా.
చూసిరా ఫ్రెండ్స్, ఎప్పుడు లేవాలంటే నా వెనకాలంట.
ఏంది మమ్మీ బయట ఏం చేస్తున్నావు మళ్ళా?
అక్కడ స్టవ్ మీద రాలేదా ఈ గిన్నె, ఇబ్బంది అవుతుంది.
ఆహా,
అయితే కానీ కట్టెల పొయ్యి వెలిగించి ఇక్కడైతే పులావ్ చేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే కట్టెల పొయ్యి అయితే వెలిగించేశారు. మా మదర్ అయితే అన్నం కూడా పోపు అయితే వేసేసారు. ఇక్కడైతే ఎసరు వస్తే రైస్ అయితే యాడ్ చేసేస్తారు. ఎసరు అయితే వచ్చేసింది, రైస్ అయితే యాడ్ చేసేస్తున్నారు. ఇంకా అన్నం అయిపోతే మా డాడీ వస్తే ఫాతియా అయితే ఇవ్వాలి. అంతేనా మమ్మీ?
అంతే, ఇక అయిపోయినట్టే వంట. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత ఉండాలి ఇలా.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే మా మదర్ అయితే ఫాతియాకి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడైతే బొగ్గు అయితే రెడీ చేసుకుంటున్నారు, నిప్పు.
నిప్పు.
ఇది చూడండి ఊదు, సాంబ్రాణి అంటాం కదా ఫ్రెండ్స్ తెలుగులో అయితే. చూడండి ఇక్కడైతే ఫస్ట్ అయితే ఫాతియాకి అయితే అన్నం అయితే తీసేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే కర్రీ దగ్గరికి అయితే వచ్చారు. కర్రీ కూడా దాని మీదే అయితే వేసేస్తారు. చూడండి కర్రీ అయితే వేసేస్తున్నారు. మూలిక బొక్క అయితే వేస్తారన్నమాట. పెద్దవాళ్ళకంటే ఇష్టం ఉంటాయి కదా.
ఓకే, అక్కడైతే అన్నీ పెట్టేస్తే మా డాడీ అయితే ఫాతియా అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ నిప్పు ఇంకా సాంబ్రాణి కూడా రెడీ అయిపోయింది. దీంతో పాటు ఒక చెంబులో వాటర్ అయితే పెడతారనమాట. చూడండి, వాటర్ కూడా ఒక పెద్ద గ్లాస్తో అయితే తీసేసి అక్కడైతే ఈ మూడు అయితే పెట్టేసి మా డాడీ అయితే ఫాతియా ఇచ్చేసి ఊదైతే వేసేస్తారు సాంబ్రాణి. తర్వాత అందరం అయితే ఇంట్లో వాళ్ళైతే వేసేస్తాము. చూడండి, ఇక్కడ జానీ మాద అయితే వేసేసి ఇక్కడైతే అన్నం పెట్టేస్తారు. చూడండి, ఇక్కడైతే అన్నం అయితే పెట్టేస్తున్నారు. చూడండి, ఇక్కడైతే మా ఫాదర్ అయితే రెడీ అయిపోయారు, ఫాతియా అయితే ఇచ్చేస్తున్నారు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ కర్రీ ఇంకా వాటర్ అయితే పెట్టేసి ఫాతియా అయితే ఇచ్చేసి సాంబ్రాణి అయితే వేసేస్తాము. సో పెద్దల పండుగ అంటే వాళ్ళకి నచ్చిన వండి పెట్టి వాళ్ళు వచ్చి తిని వెళ్తారంటారు. నాకైతే ఈ ఫార్మాలిటీస్ అయితే అర్థం కాదు. ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని పట్టించుకోరు, ఒక పూట అన్నం పెట్టరు, మంచిగా చూసుకోరు. కానీ చనిపోయిన తర్వాత వాళ్ళకి కావాల్సినవి వండి పెట్టి వాళ్ళు వచ్చి తింటారంటారు. నాకైతే ఈ ఫార్మాలిటీస్ అయితే అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. ఉన్నప్పుడు మనం మంచిగా చూసుకుంటే సరిపోద్ది, కానీ లేని వాళ్ళ కోసం ఇది ఎందుకు? సో ఫార్మాలిటీస్ ఫస్ట్ నుంచి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అదే ఫార్మాలిటీస్ పాటిస్తున్నారు. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.